Hi friends, welcome to my channel Sahu R S world.
Hi friends,
వచ్చేసామండి మీ రమణ శ్రీదేవి సహృదయ్.
మళ్ళీ సహృదయ్.
ఈరోజైతే స్పెషల్ ఏంటో తెలుసా? విందు భోజనం అండి. ఇన్ని రకాల ఐటమ్స్తోని విందు భోజనం ఏర్పాటు చేసుకున్నాము. ఇవేనండి ఐటమ్స్ అన్నీ. ఎలా ఉన్నాయో చూడండి. ఇస్తాను నిండా చూస్తేనే కళ్ళు చెదిరిపోతున్నాయి. ఒక్కొక్కటిగా చెప్తాను. యో సేమియా పాయసము, వైట్ రైసు, పులిహోర రైసు, చపాతి, ఆలూ కర్రీ, మిర్చి, అప్పడాలండి. ఇవన్నీ ఒక్కొక్కరి ఒక్కొక్క పార్ట్గా పెట్టాను. ముగ్గురం కదా, ఇక్కడి వరకు ఒకరి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకరి, ఇక్కడికి ఒకరివి. సాంబార్ అండి. సాంబార్ ఎవరి ఇష్టం ఉన్నంత వాళ్ళు పోసుకోవచ్చు. సాంబార్ అయితే కౌంట్లెస్. ఎవరు విన్ అవుతారో మీరు కూడా భోజనం పెట్టేసుకోండి.
ఏమైంది సార్?
ఆల్రెడీ వన్ అయిపోయింది. భోజనం పెట్టేసుకోండి. సరదా సరదా సరదాగా మాట్లాడుకుంటూ అందరం తినేద్దాం.
సరదా సరదాగా అందరూ మాట్లాడుకుంటూ తినేద్దామండి. ఫన్నీ ఇవాళ ఎవరు విన్నర్ ఎవరు?
నేనే
నువ్వేనా?
రోజు నువ్వే అవుతావు. చూడు క్వాంటిటీ ఎంత ఉందో ఆడ
రోజు నువ్వే అవుతావా? మరి చూసినావా
నేనే విన్ అయితా.
చూస్తేనే భయం అవుతుంది.
ఐటమ్స్? చూసినావా ఎన్ని ఉన్నాయో ఇక్కడ?
ఏం కాదు,
ఏం కాదా?
ఓకే చూద్దాం ఎవరు విన్ అవుతారో ఎవరు అవుతారో చూద్దాం.
అయినా చికెన్.
ఈసారి మాత్రము ఎవరు విన్ అవుతారో నెక్స్ట్ పోటీకి వాళ్ళు ఇష్టమైనదే తిండి పోటీ ప్లాన్ చేద్దాని
ఈరోజు రెసిపీ తిండి పోటీ.
అందరు కేక్
ఫస్టే చెప్తున్నా. మళ్ళీ తర్వాత అనలేదు చేయలేదని అనుకోవద్దు. అంతే. ఓకే
ఓకే స్టార్టా?
స్టార్ట్ చేస్తున్నా friends.
Start,
One
ఈరోజు తిండి పోటీ అండి. స్టార్ట్. చెప్పు.
one two three
Three start.
three start.
start go.
ఏం తినుడో ఫస్ట్ మరి బాగా అనిపిస్తున్నాయి. ఫస్ట్ ఫస్ట్ అన్నం తింటే ఎట్లా, ఏం తిననో అర్థమవుతలేదు నాకైతే.
బాగా అంటే బాగా ఇది ఇటు పులిహోర, వైట్ అన్నం.
నాకు అసలే స్వీట్ అంటే ఇష్టం. మరి స్వీట్ తిందామంటేనేమో టైట్ అవుతుంది. ఫస్ట్ అయితే పులిహోర తింటా. ఇవాళ శనివారం రెండు అయిపోయింది, ఆకలితో ఉన్నాం, ఫాస్టింగ్. ఫస్ట్ ఫస్ట్ అన్నం తింటున్నావు కానీ ఫస్ట్ రైస్ తింటుండు.
ఫస్ట్ ఏంటిది? ఫస్ట్ రైసా?
అబ్బా పులిహోర తింటా, సూపర్ ఉంది పులిహోర,
అన్నీ ఏది మిగిల్చద్దు. మిరపకాయలు
Football అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఎక్సలెంట్ ఉంది పులిహోర.
సాంబార్ కూడా అదురు సూపర్ ఉంది. సాంబారు ఇంకా ఆలుగడ్డ కూర
ఏం తింటున్నా అర్థమవుతలేదు. కూరలు కూడా అన్ని తినాలి, కూరలు కూడా ఇంక్లూడే.
అన్నీ. ఓ సాంబార్ తప్ప అందరు.
సాంబార్ ఎట్లా కొడుకురా, నేను గిన్నెలలో వస్తున్నా, అందరు కలిపి ఒకటే ఉండే
అదే అదే అందరు గిన్నెలో పోసుకుంటే అయిపోయి.
గిన్నెలో పోసుకున్నా అయిపో.
ఇప్పుడు అటు ఇటు మా సిరి చెప్తే నేనే అయినది గిన్నెనే గిన్నెనే అంటే ఒక సాంబార్ అని పెట్టింది.
ఎందుకు
ఇప్పుడు అది ఆంబులకు పెట్టుకుంది మంచిగా చూడండి, మంచిగా దగ్గర ఉంటుందని ఆంబులకు పెట్టుకుంది.
పోసుకున్నావు కదా అన్నంలో, ఇంకేంది.
నువ్వు పోసుకున్నా కానీ మళ్ళీ కావాలంటే నిన్ను అడగాలి, నువ్వు తినుకుంటుంటావు.
పల్లీలు కమ్మగుండే బాగా పులిహోరలో వేసినా కానీ నవ్వులు కట్ట అవుతాను.
ఏంటి
పులిహోరలో పల్లీలు
అయ్యో చపాతీతో బాగానే.
అన్ని ఇట్లా వెరైటీ ఉంటే ఎట్లుంటుంది మరి? ఏదో ఒకటి తీసుకున్నారు కదా బాబా. ఎప్పుడైనా ఇంట్లో గిన్ని వెరైటీస్ చేసుకున్నా?
ఈ తిండిపోటు పుణ్యమా అని కొంచెం వెరైటీ వెరైటీ తింటున్నామండి.
రోజు ఇంట్లో గిట్లా చేసుకుంటే వాసిపోతాయి.
ఇంకా ఇంకా వాసిపోవడం కదా.
అమ్ము అమ్ముకున్నాడే ఉన్నాయని
మనం ఉన్న పరిస్థితికి మనం చేసే పనికి
ఉన్నాయి అమ్ముకున్నాడే.
ఏదో తిండిపోటు పుణ్యమా అని ఇట్లా కడుపు కూడా నింపుకుంటాను ఫ్రెండ్స్ మంచిగా.
అనుకుంటే రోజు ఒక కూర, అన్నం, మా అయితే పెరుగు, దాని తోడు ఉంటుంది తప్పన షారు ఉంటుంది. రోజు ఉంటుంది ఇవన్నీ. ఆంధ్ర ఆంధ్ర వాళ్ళైతే ఇట్లనే పెడతారు ఫుడ్ ఫంక్షన్లో. మా పెద్దమ్మల ఇంటికాడ
ఫంక్షన్లో
పులిహోర అయిపోయింది ఫ్రెండ్స్.
పులిహోర కోసమే పోదు నేనైతే ఫంక్షన్కు ఖమ్మంలో ఉన్నప్పుడు.
పులిహోర గురించి ఆంధ్ర, పులిహోర గురించి ఆంధ్రమేనా?
పులిహోర కోసము ఆంధ్ర పోవుడు కాదు, పులిహోర కోసం ఆంధ్ర పోతావా?
పులిహోర గురించి పోతా అంటే
పెట్టుకుని పెద్దమ్మల ఇంటికి పోయినప్పుడు అక్కడ ఫంక్షన్ అయితే పులిహోర కోసం పోదురు అని చెప్తున్నా. అని మటన్ చికెన్ పెట్టరు. మన తెలంగాణ అయితే
నేను ముచ్చట పెడితే చంపుతానే మా ముచ్చట కూర్చుంటారు.
మటనే మనకైతే. మన తెలంగాణలో గిట్లుంటుందా?
మాట్లాడు మాట్లాడు మాట్లాడాలి.
ఇవి ఇక గిట్ల గిన్ని వెరైటీస్ పెట్టినా కూడా మన తెలంగాణలో గిట్లుంటుందా? మటన్ చికెన్ పెడితేనే అది భోజనం అంతే.
మన తెలంగాణ మటన్ చికెన్,
మటన్ చికెన్ పెట్టకపోతే ఏంటి పిలిచిండాడు భోజనానికి, కొద్దిగా పప్పుచారు బో పెట్టిండు, వెళ్ళగొట్టిండు. మన మటన్ చికెన్
తెలంగాణ అంటేనే ఏంటిది? చుక్క ముక్క బోటి, తలకాయ బోటి.
ఉత్తగా వంద రూపాయలు కట్నం దండగా ఆడ భోజనానికి అనుకుంటారు. కానీ ఇవే సూపర్ టేస్ట్ ఉంటాయి. అలాగే మటన్ చికెన్ అబ్బో అది కొంచెం కారం ఉన్నట్టుందా?
ఆలుగడ్డ కొంచెం ఉంది.
ఎందుకు ఇంత కారం అయింది మరి?
సాంబార్ మాత్రం సూపర్ ఉంది.
ఇంకా సాంబార్ కట్టలేదు, అన్నం కూడా తినలేదా?
సరే సరే సాంబార్ అయితే సూపర్ ఉంది. అవు ఇక మరి చూడండి, మా సిర అయితే కథం చేసింది. ఒక లేపనే లేపింది కథం.
లేడా మూడు కూరలు అయిపోయింది, అన్నం అయిపోయా.
ఇక పోదు పోదు అంటే చంపేసి చంపుతూనే ఉంటుంది కదా, అది ఏదో అటు కూర్చుంటుంది.
మరి పోటే ఇలా పొద్దున్న నుంచి అయింది పోటీ పెట్టుకోలే అసలే బాగా క్వాంటిటీ పోటని
ఎవరు తింటారు మరి? ఎవరు తిన్నారు మరి?
ఎవరు తింటారు బాబు?
పోయింది ఏది నా ముచ్చట లేదు, మన లేదు.
మాట్లాడరా,
చంపుతే చంపుతాను కదా.
తిన్న పని ముందునే ఉంటావు ఏంది ముచ్చట?
వాళ్ళ తొందర అయిపోవాలి.
చూసినా? అబ్బా చూసినా అది?
అన్ని మీకనుకో అందరికీ అందరే పడుతుంది. ముక్కు తుడుచుకో, ముక్కు.
అయ్యో
బకాసురుడు తిన్నాడు తినబడుతుంది.
సాంబార్ ఎందుకో ఈ సాంబార్ ఇది ఇదంతా చెప్పింది నేను కాదు. ఈ సాంబార్ ఇచ్చే ప్లేట్లో వచ్చినా అయిపో.
రెండు బుక్కలు తిను,
రెండు ముక్కలు అంటే ఇది చూడు, నేను అటు అందుకు ఇటు అందుకుడికే టైం అంతా పోతుంది.
సొరకాయ ముక్కలు వేసుకో, మంచిగా ఉంది. ఉత్త నీళ్ళు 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 వేసుకుంటారా? లేట్ అవుతుంది సొరకాయలు వేసుకుంటే.
మరి కాదా?
అదొక
ఓ సొరకాయలు బాగా వేయించి తినిపించి అబ్బా టెక్నిక్ చూసి రా సిరి సొరకాయ ముక్కలు బాగా వేసుకోమని చెప్పి
నువ్వు సాంబార్లు వేసుకుంటే ములక్కాయ ముక్కలై, సొరకాయ ముక్కలై, వంకాయ ముక్కలై అంటావా? నీళ్ళు నీళ్ళు పోతున్నావు అంటాడు. ఇవన్నీ మీద మీద వస్తున్నాడు.
సొరకాయ ముక్కలు తిని కథం టై కడుపు నింపుకోమంటావా?
అన్న అయిపోతుంది, అన్నం అంత అట్నే ఉంది, ఆంధ్ర అన్నం అయిపోతే
కదా పని చెప్పవేంది నోరుతోని? మరి మస్తుందని చెప్పదా అని ఊపుతాను. చెప్తే ఏడా లేట్ అవుతుందో అని బాధ.
లేట్ ఏడవుతుందో అని బా ఒకటి ఒకటి తినురా, అది కొద్దిగా అది కొద్దిగా. చూడు కష్టమే ఉంది.
ఈ కింద కూర్చుని ఇబ్బంది. అమ్మో
కూరలు కమ్మగుండే మంచిగా కమ్మగా ఆస్వాదించుకుంటూ తిందామంటే
కమ్మ.
ఆగమాగం తినాలి. ఇప్పుడు తిండి పోటీ అంటే కమ్మ ఆస్వాదించుకుని అయితే మస్తు ఉండు.
మరి ఏం చేద్దాం మరి? అసలు ఇలా శనివారం ఇంకో పూట తిందామన్నా ఒకటే పూట ఇయ్యాల.
అమ్మా మావాడైతే కథం చేసి పో. అయ్యయ్య ముచ్చట లేదు మాట లేదు.
ఈ కూరలు అయిపోయింది. అయ్యో మెల్లగా తినరా. అయ్యో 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 ఏం తిండేది?
మెల్ల మెల్ల నేను కూడా
అప్పడాలు ఇట్లా కూడా వాడుకుంటున్నావా?
అప్పుడే నేను చెప్పాలనుకుంటున్నాను.
అప్పుడు అది ఇట్లా వాడుకుంటే తొందరగా అయిపోతుంది.
చేసుకుంటాడా?
ఇవాళ శనివారం అండి, శనివారం కాబట్టి టెంపుల్కి పోయినాం.
నేను
టెంపుల్కి పోయి టెంపుల్లో దర్శనం చేసుకుని అమ్మవారి భవానీ అమ్మవారి టెంపుల్కి పోయి దర్శనం చేసుకొని ఆ టెంపుల్ కాడ ఒకసేపు ఉండి చేసి వచ్చే వరకు టైర్డ్ అయిపోయినట్టు అయ్యి మళ్ళీ కోట ఐటమ్స్ ఫుల్ ఉండే మెల్లగా తృప్తిగా అబ్బా అనుకుంటా తిందామంటే అయ్యో వీడు మావాడు అలా కథమే చేసిండు.
కూర్చుంటే మెల్లగా తింటా అంటే ఇది అయ్యే
ఇక మా సిరి అయితే ముచ్చట పెట్టినట్టే పెడుతుంది, అటు ఇటు అంటది, ఎప్పుడు ఎప్పుడు పెడుతుంది పడపడ పడ కానిస్తూనే ఉంటుంది.
ఇజ్జత్ పోద్ది. ఇంకా చిన్న పోరాడు తిన్నాడు, ఇల్లు తినలే అంటే ఇజ్జత్ పోద్ది.
చిన్న పొలం చిన్న పొలం లెక్క తింటాడా? ముచ్చట కుయ్యి లేదు కాయ లేదు, ముచ్చట నోరు తెరుసుడు చేతుకోడు కుక్కుడు.
మస్తు ఫ్రెండ్స్. అన్నం పులిహోర అయిపోయింది. ఇది ఇంకా అన్నం కంటే ఉన్నారు.
అమ్మా
ఎప్పుడైపోక కష్టమవుతుంది. కింద కూర్చొని తినడం వస్తే కాబట్టి
కింద కూర్చుని అవసరం బాగుంది నాకైతే.
కింద కూర్చుంటే వస్తుంది. అలవాటు చేసుకోవాలి. అందుకే అప్పుడప్పుడు నేర్చుకోవాలండి కింద కూర్చొని తినుడు.
ఇంకొకటి వేసుకోవాలి మంచిగా.
ఊక అన్నీ అలవాటు చేసుకోవద్దు. అయ్యో పెరుగుంది కదా, నేనేంది అంత అన్నం అంతా సాంబార్ పోసి పిసికేసిన,
అమ్మ
ఏది ఉందో ఏది లేదో కూడా తెలుస్తలేదు.
అమ్మ
అయిపోయినాయి ఫ్రెండ్స్. అయ్యా చపాతి, ఆలుగడ్డ కర్రీ, ఇంకా మిర్చి అవే. ఫ్రెండ్స్ కడుపు అయితే ఫుల్ అయిపోయిన టైట్ అయింది.
లప్ప లప్ప తిన్నావు రైట్ ఏంటంటే రొట్టెతోనే టైట్ అయింది.
ఇంకో ఇది రొట్టె అయ్యేందుకు సాసిపోవడం అవుతుంది ఫ్రెండ్స్, గట్టి ఉంది బాగా.
పని నేను మిర్చీలు ఇష్టం కదా, ఒక మిర్చి తీసుకోరాదు అయ్యా.
ఆహా. వాళ్ళు అదే తినాలి, నాకు ఉందా ఎవరు అదే తినాలి.
నేను వచ్చినాం కదా,
నాకు పల్లీలు బాగా వచ్చినాయి. పల్లీలు అయినా రెండు ఇక పల్లీలే కదా చిన్నయనే.
వద్దు, ఎవరు అదే తినాలి. ఎందుకు కట్టం కట్టంగా ఉందనుకుంటే ఏంటో చూడు పని ఎక్కడే నువ్వు అలాంటి చూడు కట్టం ఉందన్నది రెండు ముక్కలు పెట్టుకుంది.
ఏం చేయాలి మరి?
అమ్మా
ఉన్నాయా
అమ్మా
బేవస్తుంది.
ఈ సారీ. అమ్మా
ఓడిపోయినా ఒప్పుకో బాగా సపరేగా ఓడిపోయినా ఒప్పుకుంటే బంద్ చేద్దాం.
లేదు ఒప్పుకోను నేను. ఓడిపోవడింది ఇక ఓడిపోయినా ఎట్లయినా కూడా తినుడే ఇక. ఫస్ట్ సెకండ్ థర్డ్ కానీ తినుడు అయితే కంప్లీట్ బొచ్చలు తీరాలి.
నా పెరుగు కూడా అయిపోయింది.
అన్నం వేస్ట్ చేయొద్దు. అన్నం ఏంది ఈ అన్నం ఒక్కొక్కటి ఎంత కష్టపడుతుంది.
అమ్మ మమ్మీ చూడు ఎంత అయిపోయిందో.
ఇది ఇది సాంబార్ ఏ ఇది ఇది పెరుగు
ఏమి ఇయ్యాలి? ఆ పెరుగు పోసుకోరాదు ఇక. ఊకే అది ఇది ఇది ఇగో తీసుకో.
ఆవు
లేదు చేస్తాడు మమ్మీకి.
ఇవరకు అయ్యే నాన్న మరి అయిపోవద్దని మెల్లగా చేస్తుండు.
అమ్మా
నిజంగానే పట్టలేదు.
నిజంగానే అంటే వరకు అవుతాను.
అంటే వరకు అవుదాం అన్నావా? నిజంగానే అంటారా?
అమ్మా నీకు ఇప్పుడు మాకు అప్పటిదందే ఇంకా అప్పటిదందే మాకు.
మాకు అప్పటి పడతలేదు కానీ తింటాను. ఏం చేద్దాం, ఈ మిర్చి ఒకటి ఉండే.
ఎట్లా తినుడు ఏందో అమ్మా. ఇది అటు ఇటు డిక్కిస్తానే కానీ దారుణం ఉంది కదా బాగా. అమ్మో బాపురే.
స్వీట్ అస్సలు తినడు. నెక్స్ట్ నేను గెలవాలి, స్వీట్ పొట్టే పెట్టాలి.
అమ్మా
నేను వెళ్తా, కేక్ పొడి పెడతా.
అమ్మా
బయటకు వచ్చేటట్టు బయటకు వచ్చేటట్టుంది నాకు ఇక.
కక్కుకుండా కావచ్చు, కక్కుకుండా కావచ్చు.
అక్కదిరా ఇంకా గంత వేసిన తింటది ఏందనుకుంటా అవ్వు అది అది పడేయాలి ఏందనుకుంటా నువ్వు గట్లనే అంటది చూడు. ఆయన తెస్తుంది ఇస్తుంది. ఇప్పుడు మనది కూడా కొద్దిగా తింటది.
తిండిపోతులాగా అనుకున్నా ఏంది?
గట్లనే అంటది. పదకొండు వెనుక
అదే కుంటలు పడుతుంది బియ్యం గల్ల తింటే. ఏ మెల్లగా అటో ఇటు తినకుండా ఏం చేస్తాం కానీ కొద్దిగా మెల్లమెల్లగా తింటే మంచిగా టీవీ చూసుకుంటా, రోజు ఏంది టీవీ పెట్టుకొని టీవీ చూసుకుంటా మెల్లగా ఒక్కొక్క బుక్క ఒక్కొక్క బుక్క ప్రోగ్రామ్ అయిపోయే వరకు తింటిమి. ఒక బుక్క తినే వరకు ఎనక బుక్క అరిగే. ఇప్పుడు ఒకటి మీద ఒకటి ఒకటి మీద ఒకటి లప్ప లప్ప కుక్కుడే రాయాల.
తింటావా? డాడీ నాకు మిర్చీలు అంటే ఇష్టం అది.
ఏ స్వీటు స్వీట్ అంటే ఇష్టం కానీ తినే అన్న. ఇప్పుడు ఏమనుకో ఏదైనా వీరప్పుడు కానీ ఇప్పుడు ముట్టుకో ఉన్న పరిస్థితి ఏందో చూడాలి. మెతుకు మెతికి కాదురా.
ఆవు రావు ఆవు రావు రావు మిర్చీలు నా మిర్చి తిన్నాను.
ఇంకా అన్నం తినాలి బాసు.
ఏ
ఏ మిర్చి మిర్చి అద్దుతే పోటీగా మిర్చి పక్కకు పెట్టు.
ఏ లేదు అమ్మ స్వీటు స్వీట్ కూడా పక్కే.
మిర్చి పక్క స్వీట్ కూడా పక్కకి మరి మీరు
గట్ల ఉంటుంది, గట్లుండదు, గట్లుండదు.
అయితే నేనే గెలిచిన. స్వీట్ పక్కకే మిర్చిలు పక్కకే.
లేదు లేదు ప్లీజ్ లేదు గీజ్ లేదు, తినుడే
స్వీట్ ఉండేది. పీస్ పీస్ తినాలి
తినుడే. ఎవరన్నా వాళ్ళు నాకు చాలు ఇక తినాలనక తినుడే అన్నీ అంతే.
పెరుగుంటే అయిపోవు పిల్లలంతా లోపల
అమ్మా
అర్థమవుతుందిరా.
ఓడిపోయిన వాళ్ళు ఒప్పుకోరాదు.
ఎవరు
అదే బాగానే ఉంది కదా, నేను ఇంకేంది అయిపోయింది కదా మరి.
ఈడ బాగుంది
అన్నీ అట్లనే పెట్టుకుని వస్తుంటే ఇంకేంది.
పరపర అంటే ఇది.
దేవుడు కొంచెం పడిన మిర్చి తినుడు కట్టమైంది ఇప్పుడు.
నా పేదలు తింటున్నాం.
ఇంకా బనానా తిన్నాడు ఇంకా అదొకటి ఎక్కువ.
ఇగో
మిరపకాయ తీసి
కారం అవుతుంది.
ఒకటే చెప్పానా నేను? మిర్చి గుట్ట గుట్ట కడబెట్టు. అవు నాది కూడా ఒక మిర్చి తీసేస్తానా, మీరు కూడా స్వీట్ తీసేయరు. ఇప్పుడు ఏం ముట్టుకోవద్దు, అందరు అన్నం అయిపోయిన వాళ్ళే మిర్చి ఎవరు ఫస్ట్ తింటారు కదా.
గదంతా ఏమి నడవదు ఆడ, అయిపోయింది.
మరి మరి నేను చెప్తాను మరి మిర్చి స్వీట్ మీరే అంటారు కదా
స్వీట్ ఏముంది, ఒక ముక్క మలిచి పాడేస్తాను నేను.
మరి స్వీట్ పోతే మరి మిర్చి తీసేయాలి ఎందుకంటారు? ఒక మిర్చి తీసి పక్క పెడతాను.
ఏమైంది
మిర్చి మిర్చి వద్దా?
మిర్చి మిర్చి
కూర్చోవాలా మంచిగా కూర్చో, తలకాయ అలా కనబడదు కదా.
డాడీ? నువ్వు స్వీట్ పక్కకు పెట్టు, మేము మిర్చిలు పక్కకు పెట్టాం.
ఇవాళ అలాంటి తినుడే.
కూర్చో కూర్చో మంచి కూర్చో, మంచి తలకే పోతుంటే తొందర తిను.
అబ్బా
మమ్మీ చెప్తాను మరి, మమ్మీకి నీకే కదా.
నాకు మిర్చి పట్టు కారం ఉంది. మిర్చి
కారం ఉంటే తినుడే తినుడే, అరే తినుడే బాబు.
మిర్చి లోపల ఉన్న మిర్చి కాదు అవసరం లేదు.
అరే గట్ల ఉండదు, నడవదు ఎట్లా అయితే ఒప్పినావు నొప్పు.
ఒప్పుకున్నాను ఒప్పుకున్నాను.
ఒప్పుకుంటున్నావా?
ఆ మిర్చి నువ్వు కూడా పక్కకు చేసే
అయ్యో
వెళ్తున్నావా?
అయ్యో అబ్బో కంప్లీట్.
నేను ఒకటి అయిపోయింది గాంధీ, అయిపోయింది గాంధీ.
విన్ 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 అయిపోయింది.
చూసా చూసినావా?
I mean I mean I mean
ఫోనే ఫోన్ ఫోనే ఫోనే ఫోనే.
అమ్మా
మనం అయిపోయింది.
అమ్మా చెప్పినా మన స్వీట్ ఎందుకుంటాను అది.
ఓ దేవుడు,
అయ్యో అయ్యా పోదు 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 అనుకుంటా ఉమ్మకరం లెక్క అయిపోయింది అయిపోయిందా.
మిరపకాయలు అయితే బొచ్చడి కారం ఉంది. అబ్బో అబ్బో, కదిలితే బయటకు వచ్చినట్టు, కదిలితే బయటకు వచ్చినట్టుంది.
అమ్మా అయ్యా
మెల్లగా మెల్లగా.
ఏయ్
బో, ఇంత క్వాంటిటీ పెట్టుకోవద్దు ఇంకోసారి.
ఇక చాలు ఇక నాతో కాదు ఇక.
బో
అబ్బో
అలా విన్ను
ఏదో ఆపచ్చు.
ఎక్కడ
సెకండ్ స్టార్ట్ చేయండి. ఏం ఛాలెంజ్ చెప్పేసి నెక్స్ట్.
ఆగురా కొద్దిగా, ఆగు ఆగు కొద్దిగా కుదురుకొని.
చెప్పు నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి?
అసలైతే మా భావన తెలుసు కానీ కింద కూర్చున్నాడు ఇబ్బంది అవుతుంది.
అది కింద కూర్చున్నాం. కింద
గుడికి పోయి వచ్చినావా? చేంజ్ చేసుకుంటామన్నారు పాయింట్లు. షార్ట్లు వేసుకుంటామంటే వేసుకొని ఇయ్యలే నేనే. షార్ట్లు వేసుకుంటే మంచిగా ఫ్రీగా అటు ఇటు కూర్చొని రప్ప రప్ప మింగుదామని చూసి కానీ నేనే వేసుకొని ఇయ్యలే
అసలు నేనే గెలుస్తున్నా. మిర్చి కారం బాగా వాడాయి.
కదా. మరి నాకు లేదా కారం? నీకే ఉందా?
నేనే గెలుస్తాను.
నీకు ఇంకా నీకు అన్నం తక్కువ పెట్టినావు ఇంకా.
ఇంకా నీకు అన్నం కొంచెం తక్కువ పెట్టినా నేను, నాకు బాగా అయింది. సరే ఫ్రెండ్స్, కష్టమే ఏమనకమాట చెప్పుకోవాలి కానీ ఇంతగానో అయితే అస్సలు ట్రై చేయొద్దు ఎప్పుడు.
అబ్బా అమ్మా అమ్మో
ఏదో బాధకు లప్ప లప్ప మింగినా కానీ అవస్థనే ఉంది.
హార్ట్
మిస్లత్తలేదు, కదలత్తలేదు. ఇప్పుడు కింద నుంచి లేసిన కట్టమే ఉంది. ఎవరైనా లేవట్టాల్సిందే.
ఈ లేసుడు కూడా కష్టమే.
ఇంతగా అయితే ఎప్పుడు పెట్టుకోకుర్రి, కొద్ది కొద్దిగా తినుర్రి. ఏదో సరదాగా పెట్టుకున్నాం కానీ రోజు ఇంత తింటేనైతే కథమే ఇక, అయిపోయినట్టే ఇక.
సరదా సరదా సరదాగానే చేసినాము మేము కూడా.
రోజు ఇంత సగం తింటాం కావచ్చు. కక్కేవు. సరే ఫ్రెండ్స్, మొత్తం మీదనైతే వీళ్ళిద్దరి మీద నేనే గెలిచిన.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మాట్లాడదామన్నా కూడా
మొత్తం మీదనైతే ఇలా గెలుపు నాదే.
సెకండ్ నేనే గెలిచిన.
సెకండ్లు థర్డ్లు ఉండే ఈడ ఫస్టే.
సెకండ్ థర్డ్ కాదు ఫస్టే కానీ
మొత్తం మీద నేను గెలిచిన. నెక్స్ట్ టైం అయితే మంచి నాకు ఇష్టమైన పోటీ అయితే పెడతా.
రేపు బా
చెప్పా, సస్పెన్స్ సస్పెన్స్ తీసుకొస్తా.
ఏం పోటీ మమ్మీ ఇష్టం. ఓ సిరి నీ దండం పెడితే స్వీట్ పెట్టకే. ఇక స్వీట్ ఇట్లే ఉంది, స్వీట్ బొత్తలే ముట్టుకోను కూడా ముట్టుకోలేదు. స్వీట్ అదంటే స్వీట్ పెట్టింది అమ్మా.
అవు, నీకు హాట్ ఇష్టమని హాట్ పెట్టినాం, మాకు స్వీట్ ఇష్టమని స్వీట్ పెట్టినాం. రెండు పెట్టినాం కదా, రెండు పెట్టినాం కదా, ఇంకేంది.
స్వీట్ అయితే పెట్టకు, పెడితే పెట్టి కానీ బొత్తలే స్వీట్ పెట్టకు.
సరే ఫ్రెండ్స్, బాయ్
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మాట్లాడదామని కూడా సాధన అయితే లేదు, లేదు ఎంతవరకు లేదు.
Bye friends.
Okay friends, bye.
Okay, మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పటి వరకు ఓపికగా మా వీడియోని చూసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలండి.
ధన్యవాదాలు. మా ఫస్ట్ ఛానల్ను ఎలా ఆదరించారో సెకండ్ ఛానల్ కూడా అలా ఆదరిస్తారని కోరుకుంటూ okay friends, bye, see you
Bye friends, bye.
Bye.
Next పోటీలో కలుసుకుందాని మంచి ఎంటర్టైన్మెంట్ పోటీ పెడతా నెక్స్ట్ అయితే.
next వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.
ఎందుకంటే నేను గెలిచిన కదా, నాకు సంబరం మస్తు అవుతుంది ఇలా.
సరదా సరదాగా ఈ పోటీ ముగిస్తామండి, బాయ్. ఓకే,
నాకైతే మస్తు సంబరం అవుతుంది నేను గెలిచిందని. మొన్న మా బావ గెలిచిందని బాగా స్టైల్ చేసిండు, ఇలా నేను గెలిచిన.
ఏం గెలుచుడు ఏమో కానీ కింద కూర్చొని పెడితే ముంగట స్వీట్ పెడితే ఆ స్వీట్ స్వీట్ చూస్తేనే భయం అయింది.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. అమ్మో దేవుడు, అమ్మో లేవత్తలేదు.
బాయ్. లేదు నన్ను లేవటియా. ఆగా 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 ఆగా,
మమ్మీ పట్టుకోవే, మమ్మీ పట్టుకోవే.
కింద చేతి పెట్టాలి. ఉదయం బాబు కాళ్ళు తిమ్మిరి ఎక్కినాయి ఇక్కడ,
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా బావ లేవాలంటే ఒక గంట పడుతుంది ఇప్పుడు ఇక ఉండరు ఇక.
కాళ్ళు తిమ్మిరి ఎక్కినాయి. అబ్బో.
ఆఫ్ చేస్తున్నా.